లోపల కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది.
అమితాబ్ బచ్చన్ అడుగుతారు కదా.
Yes,
Lights, camera, start.
మీ టాపిక్ వచ్చేసేసి నీ మీద నీకు గర్వపడేలా అనిపించిన ఏదైనా సందర్భం కానీ దేని గురించి కానీ, నన్ను నిన్ను నబ్బ I am the great అనిపించుకున్న ఒక సందర్భం గురించి. రైట్, ఓకేనా? వచ్చిందా? ఒక నిమిషం, వాళ్ళు చెప్తారు, మీకు welcome చెప్తారు. ఓకే, తొందరపడి. Right, ready, one two three, lights,
Camera.
start.
I am the great అని అనిపించిన మే ఉన్న రీజన్ ఏంటంటే, నేను సర్వీస్ చేసినప్పుడు నేను ట్రీట్మెంట్ విషయంలో నేను చాలాసార్లు ఫీల్ అయ్యాను. నేను కొంతమందిని ఆ ట్రీట్మెంట్ విషయంలో చేసినప్పుడు కొద్దిగా నేను నీ వల్ల నేను బతికున్నాను అనేటోళ్ళు నాకు పది మంది అన్నా ఉన్నారు. ఈ విషయంలో నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. అండ్ నేను పాటలు రాయగలను, పాటలు పాడగలను. ఇక అలాంటి పాటలు కొన్నిసార్లు పాడినప్పుడు చాలామంది అప్రిషియేట్ చేశారు. ఈ విషయంలో కూడా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. సో నా నాకున్న ఈ మల్టీ టాస్కింగ్ వల్ల నేను చాలాసార్లు గర్వంగా ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయి.
చెప్పే అర్జునా.
Forty three seconds only.
So నేను నా సర్వీస్ని నేను ఎక్స్టెండ్ చేయడము, దాని ఈ ఈ ఇన్స్పిరేషన్ని ఇలానే ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను.
Thank you, thank you sir. Time.
Thank you sir, thank you very much. Thank you.
Remarks please.
Mark please mentors.
Sir అడగగానే.